ప్రాజెక్టుని బాంబులతో పేల్చేశారా? ఇది కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించిన పిల్లర్, రెండు పిల్లర్లు కుంగినప్పుడు ఎన్నికలకు ముందు, ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం రాల, తెలంగాణ kcr గారి ప్రభుత్వమే ఉంది అప్పుడు. ఆ ఘటన జరిగినప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా నడుస్తూ ఉండింది. కాంగ్రెస్ పార్టీ చాలా ఉధృతంగా క్యాంపెయిన్ తీసుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుని అందులో లోపాలు ఉన్నాయి, అవినీతి జరిగింది, నాసిరకము సంథింగ్ ఇంకా ఆరోపణలు ఉంటాయి కదా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద దర్యాప్తు చేపిస్తాము అది ఇదని రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు కూడా సైట్కి కూడా వెళ్ళారు. అప్పుడు వెళ్ళి ఇది చేశారు. మరోపక్క బీజేపీ కూడా గట్టిగానే తగులుకుంది దాని మీద. అప్పుడు తగులుకొని ఇది చేస్తున్నప్పుడు ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ నేతగా ఉన్న అప్పటి సాగునీటి రంగ సలహాదారుగా ఉన్న వి ప్రకాష్, ఆయన ఇది ఏమన్నా పేల్చివేతల వల్ల జరిగిందేమో అని నాకు అనుమానంగా ఉంది అని ఆయన ఒక మాట అన్నాడు. ఆయన ఎందుకన్నాడో మరి ఏంటో తెలియదు, మనకు తెలియదు. ఆయన అన్న మాట చెప్తాను, గుర్తు చేస్తున్నాను నేను. ఆ తర్వాత కేటీఆర్ గారు కూడా ఒక సందర్భం ఒకసారి అన్నట్టు గుర్తు నాకు, ఇది పేల్చేసినట్టుగా చుట్టుపక్కల మాట్లాడుకుంటున్నారు అని ఒక మాట అన్నారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎలక్షన్లు అయినాయి, గవర్నమెంట్ మారింది. kcr గారి గవర్నమెంట్లో ఇది జరిగితే అప్పుడున్న kcr గారి గవర్నమెంట్ దీని మీద ఏమీ దర్యాప్తుకు ఆదేశించలేదు, లేకపోతే దర్యాప్తు జరిపిస్తున్నట్టుగా ఏమి ప్రకటించలేదు. మరి వి ప్రకాష్ గారు చెప్పినట్టు, కేటీఆర్ గారు చెప్పినట్టు, ఇప్పుడు rs praveen Kumar గారు చెప్తున్నట్టు అప్పుడు పేలుళ్ళు జరిగాయని దాని మీద ఏమి పోలీసులకి స్పెషల్ ఆదేశాలు ఇచ్చి ఎవరు వేలు చేశారంట చూడండి అయ్యా ఇల్లు అని చెప్పింది లేదు. ఎక్కడ ఉలుకు అసలు టాపిక్కే లేదు. అప్పుడు అన్నారు, ఒక మాట అన్నారు తప్ప దాని మీద ఏం మాట్లాడింది లేదు. దాని తర్వాత గవర్నమెంట్ మారడము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడము, ఎన్నికల ముందు చెప్పినట్టుగానే కాళేశ్వరం మీద పిసి ఘోష్ కమిషన్ వేయడము, ఆ కమిషన్ విచారణ జరగడము, మొన్న నివేదిక ఇవ్వడము, ఆ నివేదిక మొత్తం kcr గారి వైపే దాన్ని ఇది చేయడం, అందులో హరీష్ రావు గారి పాత్ర కూడా, పాత్ర అంటే అందులో ఈ జరగడంలో హరీష్ రావు గారి కొంత ఇది ఉంది, అంటే లోపాలు ఉన్నాయి ఆయన శాఖ నుంచి, ఆయన వైపు నుంచి. తర్వాత అప్పటి ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ కూడా దీని మీద కొన్ని లోపభూయిష్టమైన నిర్ణయాలు తీసుకున్నారని, మొత్తంగా కేసీఆరే దీనికి సెంట్రల్ కేంద్ర బిందువు అని ఈ నిర్మాణాలు ఇంజనీరింగ్ లోపాలకు కానీ ఎవ్రీథింగ్ ఆయనే అని ఇదంతా జరిగింది. నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను బయట పెడుతూ మొన్న రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం, క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్న తర్వాత ప్రెస్ మీట్ పెట్టి త్వరలో అసెంబ్లీ సమావేశాలు పెడతాం, అసెంబ్లీ సమావేశాల్లో దీని మీద ఏం చేయబోతున్నాము అనేది ప్రకటిస్తాం అని చెప్పి చెప్పారు. అక్కడితో అది కామా, ఒక కామా పడింది, దాన్ని ఫుల్ స్టాప్ పడలేదు, కామా. అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీలో మల్లగుల్లాలు జరుగుతూనే ఉన్నాయి. అసెంబ్లీలో ఏం చర్చిస్తారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు kcr గారు హాజరు అవ్వాలా వద్దా, హాజరైతే ఒక తంట, హాజరు అవ్వకపోతే ఒక తంట, అసెంబ్లీలో ప్రభుత్వం ఏ నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది, దీని మీద మళ్ళీ స్పెషల్ సిట్ ఏదన్నా వేసి విచారణకి ఇస్తారా, ఒక సీనియర్ ఐపీఎస్ అధికారితో ఇస్తారు అనే ఒక అంచనాలు ఉన్నాయి. ఇస్తే ఇది ఎటుదారి తీస్తుంది, అరెస్టులు జైళ్ళు ఇలాంటివి ఉంటాయా, ఇది చాలా పెద్ద చర్చ నడుస్తుంది. గడిచిన 2-3 రోజులుగా kcr గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఇంకొకళ్ళిద్దరు సీనియర్ నేతలు ఫామ్ హౌస్లో మీటింగ్ల మీద మీటింగ్లు నడుస్తున్నాయి. ఇక దీంతో పాటు మరి ఇంకొన్ని కేసులు ఉన్నాయి. టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, లేకపోతే ఫార్ములా ఈ కార్ రేసులు కావచ్చు, ఇటువంటి కొన్ని ఉన్నాయి. ఇంకా వేరే వేరే ఆరోపణలు చిన్న చితక ఉన్నాయి. మరో పక్క కవిత గారి ఇంటి కుంపటి, ఆ కుంపటి ఎలాగో రగులుతూనే ఉంది. సో ఈ పరిస్థితుల్లో సడన్గా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఇటీవల కాలంలో కొంత కీలక పాత్ర పోషిస్తున్న మాజీ ఐపీఎస్ అధికారి rs praveen Kumar గారు ఇవాళ మధ్యాహ్నం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా సీరియస్ అలిగేషన్స్ ఏంటి అలిగేషన్స్ అంటే, ఇది బాంబులతో పేల్చివేయబడిన నిర్మాణము, కాంగ్రెస్ బీజేపీలు కలిసి దీన్ని పేల్చేశాయి. కాంగ్రెస్ బీజేపీలు కలిసి ఈ మేడిగడ్డ పిల్లర్లను కూల్చేశాయి. ఈ పేలుళ్ల వెనుక రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఉన్నారని అనుమానం ఉంది. ఇది పాయింట్ నోట్ చేసుకోవాలి. ఆయన ఒక ఐపీఎస్ అధికారిగా పనిచేశారు. పేలుళ్ల వెనుక రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఉన్నారనే అనుమానం ఉంది. మేడిగడ్డ పిల్లర్ కుంగుబాటుకు కారణం బీజేపీ, కాంగ్రెస్. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు వారి అనుచరుల ఫోన్ కాల్స్ డేటాను బయటకు తీయాలి. అలాగే మేడిగడ్డ ప్రాజెక్టు ఆ చుట్టుపక్కల ఫోన్ కాల్స్ డీటెయిల్స్ కూడా బయటికి తీయాలి. మేడిగడ్డలో పిల్లర్ కుంగడం పైన సిట్టు విచారణ జరపాలి.
Something interesting. Commission వేస్తేనే అది కాంగ్రెస్ కమిషన్ అన్నారు. పైగా అసలు అదొక పీసీ ఘోష్ లాంటి ఒక మంచి ట్రాక్ రికార్డు ఉన్న జడ్జితో కమిషన్ వేస్తే ఆ కమిషనే కాంగ్రెస్ కమిషన్, ఇలాంటి కమిషన్ నిలబడవన్న వాళ్ళు దీని మీద సిట్, ఈ సిట్ వేస్తే సిట్ని కాంగ్రెస్ అనరా? ఇదే ప్రవీణ్ కుమార్ గారు టెలిఫోన్ ట్యాపింగ్ దాంట్లో బీఆర్ఎస్లో చేరకముందు ఒక మాట, చేరిన తర్వాత ఒక మాట మాట్లాడారు. తర్వాత ఆ సిట్ మీద కూడా కొంత అనుమానాలు వ్యక్తం చేసినట్టు, అంటే వాళ్ళు సరిగ్గా ఇది చేయడం లేదనే రకంగా మాట్లాడిన వార్తలు కూడా చూసాం మనం. అలాంటిది ఇప్పుడు దీని మీద సిట్ వేయాలంటారు ఆయన. మోరోవర్ కేవలం అటెన్షన్ డైవర్షన్ కోసమే ప్రభుత్వము పీసీ ఘోష్ కమిషన్ వేసిందంట. అరే ఒక జస్టిస్తో కమిషన్ వేస్తే, రిటైర్డ్ జస్టిస్తో జ్యుడిషియరీ కమిషన్ గురించి మాట్లాడుతున్నారు మీరు. జ్యుడిషియరీ కమిషన్ని అటెన్షన్ డైవర్షన్ చేయడం కోసం కమిషన్ వేశారట. మేడిగడ్డ పిల్లర్కు క్రాక్ ఎందుకు వచ్చిందో కాళేశ్వరం కమిషన్ నివేదికలో ఎందుకు చెప్పలేదంట. నాకు ఆశ్చర్యం వేసింది. అసలు కమిషన్ వేసిందే దాని గురించి కదా, అది ఎందుకు కుంగిపోయింది, లోపం ఎక్కడ జరిగింది, ఎవరు నిర్ణయాలు తీసుకున్నారు, ఇంజనీరింగ్ నిర్ణయాలు ఎవరు తీసుకున్నారు, ఇంజనీర్లు ఏం చెప్పారు, దాని మీదనే కదా కమిషన్ వేసింది. అలాంటిది ఇప్పుడు కమిషన్ ఎందుకు మాట్లాడలేదు దాని మీద అని అడగడంలో ఏమో, అంటే ఆయన ఇదేంటో నాకు అర్థం కాలేదు. తర్వాత కిషన్ రెడ్డి ఆదేశాలతోనే ఒక రోజులోనే ఎన్డీఎస్ఏ మేడిగడ్డకు వచ్చిందంట. అంటే ఈ బీజేపీ కాంగ్రెస్ రెండు కలిసి చేశాయని అన్నారు కదా, కాబట్టే ఆ కుమ్మక్కులు ఆ కుట్రలో భాగంగానే కిషన్ రెడ్డి చెప్పబట్టే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వెరీ నెక్స్ట్ డేనే వచ్చేసారంట, ఒక్క రోజులోనే. ఒక రోజులో ఎక్కడొచ్చారు? కుంగింది ఎప్పుడు? పిల్లర్ క్రాకులు వచ్చింది, కుంగిపోయింది ఎప్పుడు? నాకు తెలిసి సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో 2023లో kcr గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఎన్డీఎస్ఏ వచ్చింది ఎప్పుడు? ఈ ఎంక్వైరీ వేసిన తర్వాత, ఇదే ఈ దర్యాప్తు ప్రారంభించిన తర్వాత కదా. సంథింగ్ అంటే ఎందుకు మాట్లాడారు ఏంటి అనేది అఫ్కోర్స్ వారి ఇన్వెస్టిగేషన్, ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి మరి ఇన్వెస్టిగేషన్ చేసి మాట్లాడుతున్నారు, ఆయన స్టైల్లో ఉంటుంది కదా. పైగా ఆయనకు ఒక ట్రాక్ ఉంది అప్పట్లో.
ఓఎస్డీగా చేసిన, అడిషనల్ ఎస్పీగా చేసిన, ఎస్పీగా చేసిన, డిఐజీగా చేసిన ఒక ట్రాక్ ఉంది. కొంచెం అగ్రెసివ్ స్పీడ్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉండింది. బహుశా మరి ఆయన స్టైల్లో ఆయన ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేశారా, I don't know. నాకు మంచి పరిచయం ఉంది. మా జిల్లాలో ఎస్పీగా పనిచేశారు. ఆయన వేరే చోట ఎస్పీగా ఉన్నప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళి కొంతకాలం అక్కడ రిపోర్టింగ్ చేశాను. పరిటాల రవి హత్య జరిగినప్పుడు ఆయన అనంతపురం ఎస్పీగా కూడా ఉన్నారు. అప్పుడు నేను అక్కడ రిపోర్టింగ్లో ఉన్నా. సో అంటే ఆయన ఆపరేషన్స్ ఎలా ఉంటాయి, ఆయన అప్రోచ్ ఎలా ఉంటుంది, ఆయన ఇన్వెస్టిగేషన్స్ ఎలా ఉంటాయి, ఎవరితో ఎలాగా ఆయన ఉంటారు డ్యూటీలో భాగంగా, ఇవన్నీ కొంత అబ్జర్వేషన్. పూర్తిగా నేను చదివేశానని కాదు కానీ yeah, I have an idea. So ఈ మరి ఇంత ఇదిగా మాట్లాడుతున్నారు అని అంటే అర్థం కావట్లా. తర్వాత కేసీఆర్ని బదనాం చేయడానికే స్క్రిప్ట్ ప్రకారం కూల్చేశారంట. స్క్రిప్ట్ ప్రకారం కేసీఆర్ని బదనాం చేయడానికి ఒక స్క్రిప్ట్ ప్రకారం దీన్ని కూల్చివేశారు. బహుశా ఆ పిల్లర్ కూలిస్తేనే kcr బదనాం అవుతాడు. ఆ పిల్లర్ వేరే, మళ్ళీ అవతల పిల్లరో యువతల పిల్లరో కాకుండా ఆ పిల్లర్ కూలిస్తేనే kcr బదనాం అవుతాడనే చేశారేమో అంటే నాకు అర్థమైన ఇది. ఇక ఆ తర్వాత ఇప్పుడు ఆంధ్ర, మళ్ళీ ఆంధ్ర ఒకటి రావాలి కదా, రాజకీయాల్లో కొంత బలహీనత వచ్చినప్పుడల్లా ఆంధ్ర అనేదాన్ని ఎత్తుకోవాలి కదా. ఆంధ్ర పెట్టుబడిదారుల ప్రతినిధిగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. సీఎం రమేష్కు వేల కోట్ల కాంట్రాక్టులు కట్టబెడుతున్నారు. మేడిగడ్డ దగ్గర జరిగిన పేలుళ్ల వెనుకున్న అసాంఘిక శక్తులు కాంగ్రెస్, బీజేపీలే. ఇది ఓవరాల్గా దీనికి సంబంధించి. అంటే నాకు అర్థం కానిది ఏంటి అంటే, నాకు అర్థమైనా కాకపోయినా ఆయన చేసిన ఆరోపణలు కానీ లేకపోతే ఫ్యాక్ట్స్ కానీ, ఒకటి ఆయన అనేది ఏంటి, ఆ క్రాక్ వచ్చిన పిల్లర్స్ని ఎందుకు ప్రభుత్వం మరమ్మతు చేయించడం లేదని కూడా అడిగారు. నేను చెప్పడం మర్చిపోయాను, చెప్పాను. ఆ కుంగిన పిల్లర్ను ఈ ప్రభుత్వం కావాలనే మరమ్మతు చేయించట్లేదు అని ఆయన ఇంకో పాయింట్. ఏంటి నిజంగానే మరి ఎందుకు మరమ్మతు చేయించట్లేదు? ప్రభుత్వం దగ్గర లాజిక్స్ ఉన్నాయా? Point number 1. Point number 2, తెలంగాణలో రాజకీయ పార్టీలు, తెలంగాణలో పర్టికులర్గా రాజకీయ పార్టీలు రాజకీయ స్వార్థంతో బాంబులతో ప్రాజెక్టుల్ని పేల్చేసే స్థాయికి దిగజారాయా? ప్రవీణ్ కుమార్ గారి మాటలే గనక నిజమైతే అంత నీచమైన స్థితికి దిగజారుతాయా ప్రాజెక్టుల్ని?
పైగా అది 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 తీసేయాలంటే మామూలు బాంబులు సరిపోయేది, రాయలసీమలో బాంబులు వేసినట్టు అవి సరిపోవు. ప్రవీణ్ కుమార్ గారు తెలంగాణ జిల్లాలో వరంగల్, కరీంనగర్ జిల్లాలో పనిచేసినప్పుడు నక్సలైట్లు మందు పాత్రలు పెడతారు కదా, అలాంటి ఆ స్థాయి మందు పాత్రలు, పెద్ద పెద్ద డిటనేటర్లు ఆ స్థాయి ఉంటే తప్ప పిల్లర్ డ్యామేజ్ అవ్వదు ఆ స్థాయిలో. బాంబులు అంటే ఉల్లిగడ్డ బాంబులు, లేకపోతే అక్కడ అనంతపూర్లో ఫ్యాక్షనిస్టులు చుట్టే బాంబులు, గ్రెనేడ్లు ఇవి సరిపోవు. డిటనేటర్లు పేల్చేస్తారు కదా, గుట్టలు గుట్టలు పేల్చేస్తారు. ఆ టైపు అయితే ఏమన్నా కొద్దిగా ఆంతది. ఒకవేళ ఈ బాంబులకే ఆ పిల్లర్ క్రాక్ వచ్చి కుంగిందంటే అది కూడా ఆలోచించాలి. సో రాజకీయ పార్టీలు ఆ స్థాయికి దిగజారాయా? పైగా బీజేపీ కాంగ్రెస్ కలిసి బాంబులు సేకరించి, మరి ఇందులో ఎవరు బాంబులు సరఫరా చేశారు అది కూడా తేలాలి కదా. బాంబులు సేకరించి సరఫరా చేశాను ఎక్కడో చోట, బాంబులు సేకరించి కూడబలుక్కుని రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఈ ముగ్గురు పోయి మరి రాత్రిపూట పోయి పెట్టారా లేకపోతే మిట్ట మధ్యాహ్నం పోయి పెట్టారా, ఎప్పుడు పెట్టారో తెలియదు, కానీ బాంబులు పెట్టి పేల్చేసే పరిస్థితికి వచ్చారు అని అంటే ఇది ఒకటి తెలంగాణ ప్రజలు నమ్మదగ్గ విషయమేనా, రెండు బీఆర్ఎస్ పార్టీ నిరూపించగలిగే అంశమేనా, మూడు ఈ ఆరోపణలని ప్రభుత్వం తేలిగ్గా తీసుకుంటే, రెండు ప్రభుత్వాలు కేంద్రం రాష్ట్రం రెండు ప్రభుత్వాలు ఈ ఆరోపణల మీద గనక సీరియస్గా స్పందించకపోతే, ఎందుకంటే ఇవి చిన్న ఆరోపణలు కావు, రాజకీయ పార్టీలు అధికారం కోసం తమ స్వార్థం కోసం ఏకంగా ప్రాజెక్టులనే బాంబులతో పేల్చేశాయి అనే ఆరోపణలు ఇది దేశద్రోహం లాంటిది. జవహర్లాల్ నెహ్రూ చెప్పారు సాగునీటి ప్రాజెక్టులు ఆధునిక దేవాలయాలు అని. అలాంటి ఒక ఆధునిక దేవాలయాన్ని పేల్చేసే స్థాయికి దిగజారితే అది దేశద్రోహం అవుతుంది. దిగజారకుండా పేల్చేశారని ఆరోపణలు చేస్తే, ఒట్టుట్టి దాన్ని ఆరోపణలు చేస్తే అది కూడా ఆ స్థాయి నేరమే అవుతుంది. అన్నిటికంటే ఫైనల్గా kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ బాంబులు పెట్టి పేల్చేస్తే ఆ పిల్లరే పేలిపోయేంత, కుంగిపోయేంత బాంబులే పెద్ద సౌండే వస్తే, ఆ చుట్టుపక్కల సౌండ్ వస్తే అప్పుడు పోలీస్ స్టేషన్లు లేవా, అప్పుడు పోలీసులు లేరా, ప్రభుత్వం లేదా, ఎందుకు వినలేదు, ఎందుకు విచారించలేదు, ఎందుకు దర్యాప్తు చేయలేదు? ఎవడో ఒక నక్సలైట్ దొరికితేనే బూటకప్ ఎన్కౌంటర్లో కాల్చేసే మన పోలీసు వ్యవస్థ ఇంత పెద్ద జరిగితే ఎందుకు పట్టించుకోలేదు?
బహుశా అప్పుడు ప్రవీణ్ కుమార్ గారు నాకు గుర్తున్నంత వరకు బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నారు. సిర్పూర్ కాగజ్ నగర్లో బరిలో దిగారు.